ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్యం అందలి షోడశోధ్యాయం. కార్తీక పురాణం పదహారవ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో దీపస్తంభం విశిష్టత గురించి, దీపస్తంభం బ్రాహ్మణుడిగా మారిన విధానాన్ని గురించి తెలుసుకుందాం. వశిష్ఠ మహాముని జనక మహారాజుతో ఈ విధంగా పలుకుతున్నారు. ఓ జనక మహారాజా, కార్తీక మాసం దామోదరుడికి అత్యంత ప్రీతికరమైంది. ఈ నెల రోజులు తాంబూల దానం చేసేవారు చక్రవర్తిగా పుడతారు. ఈ కార్తీక మాసం నెల రోజులు తులసి కోట దగ్గర కానీ భగవంతుని సన్నిధిని కానీ దీపారాధన చేస్తే సమస్త పాపాలు నశించుటే కాక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక శుద్ధ పౌర్ణమి రోజు నదీ స్నానం చేసి భగవంతుని సన్నిధిని ధూప దీప నైవేద్యాలతో దక్షిణ తాంబూల నారికేల ఫలదానం చేసిన చిరకాలం సంతతి లేని వారికి పుత్ర సంతానం కలుగుతుంది. సంతానం ఉన్నవారు చేసిన సంతాన నష్టము కలుగక పుట్టిన బిడ్డలు చిరంజీవులుగా వర్ధిల్లుతారు. ఈ మాసంలో ధ్వజస్తంభం ఆకాశదీపం పెట్టిన వారు వైకుంఠంలో సకల భోగాలు అనుభవిస్తారు. కార్తీక మాసమంతా ఆకాశదీపం పెట్టి నమస్కరించిన స్త్రీ పురుషులకు సకల ఐశ్వర్యాలు కలిగి వారి జీవితాలు ఆనందమయం అవుతాయి. సాలిధాన్యం కానీ నువ్వులు కానీ ప్రమిది కింద వేసి దీపం పెట్టాలి. దీపం పెట్టగల శక్తి ఉండి కూడా దీపం పెట్టని వారు, లేక దీపం పెట్టిన వారిని చూసి పరిహాసమాడిన వారు చుంచు జన్మ ఎత్తుతారు. ఇందుకు ఒక ఇతిహాసం ఉంది, శ్రద్ధగా విను అంటూ వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి ఒక ఇతిహాసాన్ని వినిపిస్తున్నారు. ఋషులలో అగ్రగణ్యునిగా కీర్తి పొందిన మతంగ మహాముని ఒకచోట ఆశ్రమాన్ని ఏర్పరచుకుని ఆ ఆశ్రమానికి దగ్గరలో ఒక విష్ణు మందిరాన్ని కూడా నిర్మించుకొని ప్రతినిత్యం పూజలు చేస్తుండేవారు. ఆశ్రమానికి చుట్టుపక్కల ఉన్న మునీశ్వరులు కూడా వచ్చి కార్తీక మాసంలో పూజలు చేసేవారు. వారు ప్రతిరోజు ఆలయ ద్వారాలపై దీపాలు వెలిగించి మిక్కిలి భక్తితో శ్రీహరిని పూజించి వెళ్ళేవారు. ఒకనాడు ఆ మునులలో ఒక వృద్ధుడు తక్కిన మునులతో, ఓ సిద్ధులారా, ఈ కార్తీక మాసంలో హరిహరాదుల ప్రీతి కొరకు ఆకాశదీపం పెట్టిన వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని మనకందరికీ తెలిసిన విషయమే కదా. రేపు కార్తీక పౌర్ణమి. హరిహరాదుల ప్రీతి కొరకు ఈ ఆలయానికి ఎదురుగా ఒక స్తంభాన్ని పాతి దానిపై దీపాన్ని పెడదాం. మనమందరం అడవికి వెళ్ళి నిడుపాటి స్తంభాన్ని ఒక దానిని తీసుకుని వద్దాం రండి అని పలకగా అందరూ పరమానందభరితులై అడవికి వెళ్ళి చిలవలు పలవలు లేని ఒక చెట్టును మొదల వరకు నరికి దానిని తీసుకొచ్చి ఆలయంలో స్వామికెదురుగా పాతారు. దానిపై సాలిధాన్యము పోసి ఆవునేతితో నిండిన పాత్రను దానిపై పెట్టి అందులో వత్తివేసి దీపాన్ని వెలిగించారు. తరువాత వారందరూ కూర్చుని పురాణ పఠనం చేస్తుండగా ఫెళఫెళ శబ్దంతో వారు పాతిన స్తంభం ముక్కలై క్రింద పడింది. అందరూ బయటకు వచ్చి చూడగా స్తంభం ముక్కలై పడి దీపం కొండెక్కి చెల్లాచెదరై పడి ఉంది. ఆ దృశ్యాన్ని చూసి వారందరూ ఆశ్చర్యపోయారు. అంతలో స్తంభం నుండి ఒక పురుషుడు బయటకు వచ్చాడు. వారు అతనిని చూసి, ఓయి, నీవు ఎవరు? నీవు ఈ స్తంభంలోకి ఎలా వచ్చావు? నీ వృత్తాంతం ఏమిటి అని ప్రశ్నించారు. అంతా పురుషుడు వారందరికీ నమస్కరించి, ఓ పుణ్యాత్ములారా, నేను క్రిందటి జన్మలో బ్రాహ్మణుడను, ఒక జమీందారుడను. నా పేరు ధనలోభుడు. నాకు చాలా ఐశ్వర్యం ఉండుటచే ధనమదాంధుడనై న్యాయాన్యాయ విచక్షణ లేక ప్రవర్తించాను. దుర్బుద్ధులు కలవాడై వేదాలను చదవక, శ్రీహరిని పూజింపక, దానధర్మాలు చేయక మెలిగాను. నేను నా పరివారంతో కూర్చున్న సమయంలో ఏ విప్రుడైనా వచ్చి నన్ను ఆశ్రయించినా అతనిచే నా కాళ్ళు కడిగించుకుని ఆ నీళ్లు వారి నెత్తిమీద వేసుకోమని చెప్పి నానా దుర్భాషలాడి పరిహసించేవాడిని. నేను ఉన్నతాసనంపై కూర్చుని అతిథులను నేలపై కూర్చోమని చెప్పేవాడిని. స్త్రీలను పసిపిల్లలను కూడా హీనంగా చూసేవాడిని. అందరూ నా చేష్టలకు భయపడ్డారే కానీ నన్ను ఎవ్వరూ మందలించలేదు. నేను చేసే పాపకార్యాలకు హద్దు లేకుండా ఉండేది. దానధర్మం అంటే ఏమిటో నాకు తెలియదు. ఇంత దుర్మార్గుడనై పాపినై అవసాన దశలో మరణించి ఘోర నరక బాధలు అనుభవించాను.
లక్ష జన్మలయందు కుక్కల, పదివేల జన్మలందు కాకిల, ఐదు వేల జన్మలందు తొండల, మరో ఐదు వేల జన్మలు పేడలో పురుగునై తర్వాత వృక్ష జన్మమెత్తి ఈ కీకారణ్యంలో ఉండి కూడా నేను చేసిన పాపాలను పోగొట్టుకోలేకపోయాను. ఇన్నాళ్లకు మీ దయవలన స్తంభంగా ఉన్న నేను నరరూపం ఎత్తి జన్మాంత జ్ఞానినయ్యాను. నా కర్మలను మీకు తెలియజేసి తిని నన్ను మన్నించి దీవించండి అని వేడుకున్నాడు. ఆ మాటలు విని మునులందరూ అమితాశ్చర్యానికి లోనయ్యారు. కార్తీక మాస మహిమ ఎంత గొప్పది! అందులోనూ కార్తీక శుద్ధ పౌర్ణమి మహిమ వర్ణింపశక్యము కాదు. కర్రలు, రాళ్ళు, స్తంభాలు కూడా మన కళ్ళ ఎదుటే ముక్తిని పొందుతున్నాయి. వీటి అన్నిటికన్నా కార్తీక శుద్ధ పౌర్ణమి రోజున ఆకాశదీపం ఉంచిన మనుషులకు వైకుంఠ ప్రాప్తి తప్పక సిద్ధిస్తుంది. అందువల్లే ఈ స్తంభానికి కూడా ముక్తి కలిగింది అని మునులు అనుకొనుచుండగా ఆ పురుషుడు ఆ మాటలు విని, ఓ మునీశ్వరులారా, నాకు ముక్తి కలుగు మార్గం ఏదైనా ఉందా? ఈ జగంబునందెల్లరకు ఏ విధంగా కర్మబంధము కలుగుతుంది? ఏ విధంగా నశిస్తుంది? నా సందేహాలను తీర్చమని ప్రార్థించాడు. అక్కడ ఉన్న మునీశ్వరులు అందరూ అంగీరసునితో, స్వామి, మీరే అతని సంశయాలను తీర్చగల సమర్థులు, కావున వివరించండి అని కోరారు. అంగీరసుడు ధనలోభునికి ఏ విధంగా ఉపదేశించాడో రేపటి పదిహేడవ అధ్యాయంలో తెలుసుకుందాం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి షోడశోధ్యాయం కార్తీక పురాణం పదహారవ రోజు పారాయణం సమాప్తం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోస్య హృదయం శివః. స్వరార్చన డాక్టర్ ఎస్ఆర్ఎస్ కొల్లూరి. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.